నాగరాజు గారు చెప్పాలి శత్రుభావం రోగం గురించి.
ఇది మీన లగ్నం సంబంధించిందమ్మా. మీద లగ్నంలో కేతు ఉన్నాడు పాపగ్రహంగా. లగ్నాధిపతి గురుడు నీచంలో ఉన్నాడు.
Okay, good.
ఈ లగ్నంలో శత్రుభావమైన షష్టమ భావమైన రవి బలంగా ఉన్నాడు.
ఎలా బలంగా ఉన్నాడు?
స్వక్షేత్రము.
Okay, good.
Ravi స్వక్షేత్రము, దాంతోపాటు బుధునితో కలిసి ఉన్నాడు బలంగా.
బుధుడు ఈ లగ్నానికి ఏ భావాధిపతి?
అందువల్ల చతుర్థ భావాధిపతి.
చతుర్థ ఇంకా సప్తమ భావాధిపతి.
సప్తమ భావాధిపతి.
ఓకే.
సప్తమ భావాధిపతి వెళ్ళి షష్టంలో కూర్చున్నాడు.
ఓకే.
అందువల్ల బాగా తీవ్ర ఆరోగ్య సమస్య ఉంటది.
అది ఏ దశలో?
రవి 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 మహర్దశ మొదలుకుని రాహు మహర్దశ వరకు ఉంటుంది.
Okay, good. ఇక్కడ
అవును, అర్థం చేసుకుంది.
రాహు వరకే ఉంటుందని ఎలా చెప్పగలరు?
రాహు అంటే మరి సప్తమంలో రాహు వచ్చేసాడు కదా అక్కడ.
బుధుడి క్షేత్రంలో ఉన్నాడు. ఓకే.
బుధుడు
బుధుడు వచ్చేసి రవితో కలిసి ఉన్నాడు. ఈ విధంగా మనం చూసుకోవాలి.
కలిసి ఉన్నాడు కాబట్టి సప్తమ రాహు దగ్గర ఆగిపోతుంది సప్తమంలో.
ఓకే, నెక్స్ట్ విశ్వనాథ్ గారు.
లగ్నం వచ్చి మేన్ లగ్నం అండి. లగ్న లగ్న దశమాధిపతి గురుడు నీచ పొంది ఉన్నాడు.
వీళ్ళు ఇలా నీచం పొందితే ఏమేం మైనస్ అవుతాయి చెప్పండి?
లగ్న దశమాధిపతి నీచం పొందినప్పుడు ఉద్యోగ సమస్యలుగా ఉంటాయి.
గుడ్. ఉద్యోగ సమస్యలు, ఎదుగుదల సమస్యలు, ఆరోగ్య సమస్యలు.
అలాగే షష్టమాధిపతి అంటే రవి షష్టమంలో బలంగా ఉన్నాడు. చతుర్థ సప్తమాధిపతి అయినటువంటి బుధుడు షష్టమంలో రవి బుధులు కలిసి ఉండటం వల్ల ఇతనికి ఆరోగ్య సమస్యలు బాగా ఉంటాయి.
ఓకే.
ఇంకోటి ఇతనికి బుధాదిత్య యోగం ఏర్పడి
గుడ్.
షష్టమంలో.
లేదు లేదు, అది సిక్స్త్ ప్లేస్ అయింది.
అంతే కదా.
అది కేంద్ర స్థితి అయి ఉండాలి.
ఓకే.
కేంద్ర స్థితి అయి ఉండాలి. ఇప్పుడు రవిది స్వక్షేత్రం అయినా కూడా ఇది ఒకవేళ ఇది సెవెంత్ ప్లేస్, ఫోర్త్ ప్లేస్, లగ్నము 10 ఈ విధంగా అయి ఉండాలి. స్వక్షేత్రము ఉచ్చక్షేత్రం అయి ఉండాలి. ఓకే, రవిది స్వక్షేత్రం అయినా కూడా సిక్స్త్ ప్లేస్ కదా.